నెల్లూరు నగరపాలక సంస్థలో పనిచేయుచున్న ఆప్కాస్ ఉద్యోగులు, కార్మికులు కార్పొరేషన్ కార్యాలయం ఎదుట నిరసన ధర్నా కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టారు. ప్లకార్డులు, సిఐటియు జెండాలు చేతపట్టుకుని తమ సమస్యల పట్ల అధికారులు నిర్లక్ష్యం వీడనాడాలని డిమాండ్ చేశారు. అధికారులు స్పష్టమైన హామీ ఇచ్చేంత వరకు ఆందోళన విరమించేదే లేదని భీష్మించుకుని కూర్చున్నారు. పోలీసుల జోక్యంతో అడిషనల్ కమిషనర్ నందన్ కార్పొరేషన్ కార్యాలయం చేరుకుని యూనియన్ నాయకులు, కార్మికులతో సమస్యలపై చర్చ జరిపారు. అనంతరం కమిషనర్ సూర్యతేజతో ఆయన ఛాంబర్లో సమస్యలపై వివరంగా చర్చ జరిపి వివరించారు. సమస్యలు పరిష్కరించేందుకు నెల రోజులు గడువు ఇవ్వాలని అధికారులు కోరడంతో వారు ఇచ్చిన హామీతో కార్మికులు, యూనియన్ నాయకులు ఆందోళన విరమించారు. అనంతరం యూనియన్ గౌరవాధ్యక్షులు కత్తి శ్రీనివాసులు మాట్లాడుతూ ఆప్కాస్ ఉద్యోగులు, కార్మికుల సమస్యలు పలు దఫాలు అధికారుల దృష్టికి తీసుకువచ్చినా ఫలితం లేకుండా పోయిందని అన్నారు. విధి లేని పరిస్థితులలో విధులు బహిష్కరించి ఆందోళన చేయాల్సిన దుస్థితి ఏర్పడిందని పేర్కొన్నారు. అలాగే అరవై సంవత్సరాలు నిండిన తొంభై మూడు మంది కార్మికులను నిర్దాక్షిణ్యంగా పనిలో నుంచి ఆపివేయడం సరైన చర్య కాదని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు మాదాల వెంకటేశ్వర్లు, రూరల్ కార్యదర్శి కొండ ప్రసాద్, సిఐటియు నెల్లూరు నగర కార్యదర్శి జి నాగేశ్వరరావు, రూరల్ కార్యదర్శి కె పెంచల నరసయ్య తదితరులు పాల్గొన్నారు.
మాకు స్పష్టమైన హామీ మీకు మేము తెలియజేస్తాం. మీరు కమిషనర్ గారితో అయినా సరే మాట్లాడైనా మాకు స్పష్టమైన హామీ ఇచ్చేంత వరకు ఈ ధర్నా ఇక్కడ విరమించకూడదు అనేది మేము యూనియన్ నిర్ణయంగా అనుకుని వచ్చాం. వీటిల్లో మీ దృష్టికి తేవాల్సినటువంటి సమస్యలు ఒకటి, అరవై సంవత్సరాలు నిండినటువంటి అన్ని విభాగాల్లో అరవై సంవత్సరాలు పూర్తయినటువంటి వారిని ఏ రకమైన రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఒక్క రూపాయి కూడా లేకుండా నిర్దాక్షిణ్యంగా వారిని పనిలో ఆపేశారు. వారిని కొనసాగించాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇచ్చేంత వరకు కొనసాగించాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి. వారి వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలి. ఇది మనం ప్రధానంగా అడుగుతున్నటువంటి డిమాండ్. రెండు, చనిపోయినటువంటి కార్మికులు ఉన్నారు. ఇప్పటికే ముప్పై నాలుగు మంది అర్జీలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి అని చెప్పి జీవో ఉంది. రెండు లక్షల రూపాయలు సాధారణంగా చనిపోతే రెండు లక్షల రూపాయలు, ప్రమాదవశాత్తు చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని మనం సమ్మె చేసి పోరాడి సాధించుకున్న జీవో ఉంది. ఆ ఎక్స్గ్రేషియా అర్జీలు రెండేళ్ల నుంచి అక్కడ మూలుగుతూ ఉన్నాయి. ఆ ఎక్స్గ్రేషియా అర్జీలు అక్కడి నుంచి కదలలేదు. లక్షల రూపాయలు మనం ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ దుమ్ము, ధూళి, మురికి, వైరస్ మధ్య పనిచేస్తున్నారు. ఈ రోజు వాళ్ళు ప్రైవేట్ ఆసుపత్రులకి లక్షల రూపాయలు పెడుతున్నారు. ఒక పక్క డబ్బులు ఏమో ఈఎస్ఐ పోతున్నాయి, అక్కడ వైద్య సేవలు అందడం వల్ల ఏ రకమైనటువంటి వైద్య సదుపాయం లేదు. డ్రైవర్లకి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వాళ్ళకి ఈఎస్ఐ వర్తించడం వల్ల, ఎందుకంటే ఇరవై ఒక్క వేల రూపాయలు లోపు ఉన్న వాళ్ళకి ఈఎస్ఐ, ఇరవై ఒక్క వేల పైన ఉన్నటువంటి వాళ్ళకి ఈఎస్ఐ వర్తించదు.
మన నగరపాలక సంస్థ కార్మికులు మా కార్మికులు, మన కార్మికులు.
కాబట్టి ఖచ్చితంగా మీ సంక్షేమమే మా ధ్యేయం, అందులో వేరే ఆలోచన లేదు. ఈ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో ఆ రిటైర్మెంట్ బెనిఫిట్స్ కొన్ని సాంకేతిక కారణాల వల్ల కావచ్చు, లేదా ఏవేని కారణాల వల్ల ఆగిపోయి ఉంటే వాటన్నిటిని కూడా వెను వెంటనే త్వరితగతిన పూర్తి చేసి ఆ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇచ్చేటువంటి అది జరుగుతుంది. అదేవిధంగా చనిపోయిన కార్మికులకు ఎక్స్గ్రేషియా కావచ్చు, ఉద్యోగాలు అంటే మనకు ఉన్నటువంటి గవర్నమెంట్ గైడ్లైన్స్ ప్రకారం ఏది ఎక్స్గ్రేషియా ఉద్యోగాలు రెండు ఇవ్వాలా లేదా ఎక్స్గ్రేషియా మాత్రమే ఇవ్వాలనేటువంటి దాన్ని పరిశీలించి దాన్ని అవసరమైతే పై స్థాయి పై స్థాయి అధికారుల యొక్క సూచనలు సలహాలు తీసుకొని ఖచ్చితంగా అది కూడా అమలు చేస్తామని, దాన్ని మీరు అనుకూలంగా మీరు ఏ విధంగా చేయాలనేది మళ్ళీ చర్చల ద్వారా ఒకసారి మాట్లాడి మనం ఒకసారి ఆలోచిద్దాం. అయితే ఇక్కడ మనకున్న సమస్య ఏంటంటే మీ అందరికీ తెలుసు, చాలా మంది పేరుకు మున్సిపల్ వర్కర్ గాను మేస్త్రి గాను రిజిస్టర్ పట్టీలో హాజరు వేసుకుంటున్నాడు, కానీ పనికి పనిలో మాత్రం కనబడడం లేదు. అంటే పది మంది చేయాల్సిన పని ఐదుగురు ఆరుగురు చేయాల్సి వస్తుంది.